మొదటిగా దేవునికి అలాగే ఈ సంఘ కాపరికి నాకు అవకాశం ఇచ్చినందుకు వందనాలు. కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు. రికార్డింగ్ ఎందుకు చేస్తున్నామంటే ఒక చిన్న మాట చెప్తాం. ఈ సువార్త అందరికీ వెళ్ళాలి, ఇక్కడితో ఆగిపోకూడదు అని ఇది రికార్డ్ చేస్తున్నాం. కానీ ఇక్కడ ఏదో మనిషిని గొప్ప చేసుకోవడానికో ఏదో పేరు ప్రఖ్యాతుల కోసమో ఇది చేయట్లేదు. కానీ నాకు సువార్త ఒకళ్ళు బోధిస్తే తెలిసింది. ఈ సువార్త మిగతా వాళ్ళకి బోధింపడాలంటే ఇది ఇప్పుడు మాధ్యమాల్లో వెళ్ళాలి. మనము చరవాణిలో మాధ్యమాల్లో వెళ్ళాలి కాబట్టి మనం రికార్డ్ చేస్తున్నాం, అంతకంటే ఇంకేం లేదు. ఆయన నామం హెచ్చింపబడాలి, నేను తగ్గింపబడాలి. యేసుకే సమస్త మహిమ ఘనత చెల్లును గాక. అందరూ అలర్ట్గా ఉన్నారు కదా. చిన్నపిల్లలు ఎవరు ఇది తీసుకుని అందరికీ ఎవరా? ఇదేంటిది ఏమన్నా చెప్పగలరా? ఇదేంటిది? ఓకే, ఒకసారి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయండి అక్క, అందరికీ తెలుస్తుంది. కొంచెం కొంచెం ఇవ్వండి, జస్ట్ మనకి అవగాహన కోసం. ఈరోజు దేని గురించి చెప్పామంటే ఇంటికి వెళ్ళి భలే చెప్పారని చెప్తారు, మర్చిపోతారు. నేను కూడా అలాంటి వాడిని. చాలాసార్లు వాక్యం ఏం చెప్పారంటే తెలియదు, గుర్తుండదు. ఇంటికి వెళ్ళాక భలే చెప్పాడండి పాస్టర్ గారు అని చెప్తాము, తర్వాత మర్చిపోతాము. సరే, దేవుడు ఏం చెప్పాడు? కేవలం వినుమట్టు వాళ్ళు కాకుండా దాన్ని చేయవాళ్ళలాగా ఉండాలన్నాడు. సో అందుకనే ఇది తీసుకొచ్చాను నేను. ప్రతి ఒక్కటి ఏదన్నా ఒక ఉదాహరణతో చెప్తే ఏంటంటే మనకు బాగా గుర్తుండిపోయిందనే ఆ ఉప్పు తీసుకొచ్చాను. అదేంటి అనేది మీరు నేను చెప్పేశాను కాబట్టి కొంచెం కొంచెం ఉండక పర్లేదు, కొద్ది ఎక్కువైనా పర్లేదు, కొద్ది ఎక్కువైనా పర్లేదు. ఓకే, ఈలోపు మనము ఒక రెండు నిమిషాలు మాట్లాడుకుందాం. ఉప్పు ఎలా ఉంటుంది? తెల్లగా ఉంటుంది. తర్వాత ఉప్పు ఎక్కడ ఉంటుంది? వంటగదిలో. ఈరోజు నేను వంట చేస్తాను ఇంట్లో, అప్పుడప్పుడు ఏదన్నా నచ్చినప్పుడు చేసుకుంటా ఉంటాను. ఏది కనిపించినా కనిపించకపోయినా ఏం కనిపిస్తుంది? ఉప్పు, కారం ఇవన్నీ కనిపిస్తాయి. కానీ అన్నిటికంటే ఏది వేయకపోతే రుచి రాదు? ఉప్పు. దాని గురించి ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు. దేవుడు అప్పట్లో ఉప్పు గురించి పోల్చాడు. ఏసయ్య స్వయాన ఏసయ్య తను తన కోసం వచ్చిన వాళ్ళ గురించి మాట్లాడి, ఉద్దేశించి మాట్లాడాడు. ఎవరితో మాట్లాడాడు? తన దగ్గరికి వచ్చి కూర్చొని వినే వాళ్ళతో మాట్లాడాడు, అందరితో కాదు. ఎవరు కొండ మీద ప్రయాసపడి వెళ్ళి ఆయన ఏం బోధిస్తాడో అని కూర్చొని ఆయన మాటలు విని గ్రహించాలని ఎదురు చూస్తూ ఉంటారు. ఆసక్తి కలిగిన హృదయాలతో వాళ్ళు దేవుడు మాట్లాడతాడు. ఈ రోజు మనం ఇక్కడికి వచ్చాం కదా, మనం ఒక నిమిషం మనము కళ్ళు మూసుకొని ఆసక్తిగా ఒక రెండు నిమిషాలు ప్రార్థన చేస్తున్నామా? ఏసయ్య నాతో మాట్లాడు, అందరు కళ్ళు మూసుకొని యేసయ్య నాతో మాట్లాడు, పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడు. ఈ రోజు విత్తబడే వాక్యం నాలో వంద నూరు శాతం ప్రతిఫలం పొందుకునేలాగా నేను కేవలం వినుమట్టుకే కాకుండా వాటిని చేసే వాళ్ళగా నేను ఉండాలి నాయన. అనేక మందికి ఈ రోజు విన్న వాక్యం నేను ప్రకటించే వాళ్ళగా ఉండాలి నాయన. నాతో మాట్లాడు. నీ మాట నాకు జీవితానికి వెలుగు తెస్తుంది. నీ మాట నా జీవితంలో ఒక అద్భుతం తెస్తుంది. నీ మాట నా జీవితంలో ఉన్న వెలితి తీసివేస్తుంది. నీ మాట నాలో ఉన్న ప్రతి ఒక్క బాధను తీసివేస్తుంది. నీ మాట చెప్పున నా హృదయం కట్టబడుతుంది. నీ మాట చెప్పున నా జీవితం కట్టబడుతుంది. నీ మాట చెప్పున మా కుటుంబం కట్టబడుతుంది. నీ మాట చెప్పున మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. నీ మాట చెప్పున మా ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక స్థితి బాగుంటుంది. కేవలం నీ మాట చెప్పున ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి ఈ రోజు నీ మాట నేను స్వీకరించే హృదయాన్ని నాకు దయచేయి. ఎటువంటి కఠినమైన హృదయం ఉంటే నీ మాటని స్వీకరించకుండా ఏదైనా కఠినపరుచుకున్న పాపం మీద నుండి తీసివేసి నన్ను నా హృదయాన్ని మెత్తపరిచి వాక్యాన్ని స్వీకరించే హృదయంలాగా దయచేయమని మీ మాటతో నన్ను తాకమని అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ఓకే, మనం వాక్యంలోకి వెళ్తే అందరికీ వచ్చింది కదా, అది అందరికీ వచ్చింది. ఏంటది? ఉప్పు. ఉప్పు గురించి మనం ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలనుకుంటున్నాడండి. ఆ మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదమూడవ వచనంలో చూసుకుందాం ఒకసారి. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత తొక్కబడుటే గాని మరి దేనికి పనికిరాదు. పద్నాలుగో వచనం, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద ఓకే, దీని గురించి మన తర్వాత మాట్లాడదాం. సో మీరు మీరు అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఆ మీరు ఎవరు? ఆ మీరు ఎవరు అంటే దానిపైన ఉంటుంది కదా ఐదో అధ్యాయంలో ఆ ఒకటో వచనంలో, ఆయన జనసమూహం చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన దగ్గరకు వచ్చిరి. ఆయన దగ్గరకు వచ్చిన వాళ్ళు మాట్లాడుతున్నానండి. ఆయన దగ్గరకు వచ్చి అప్పుడు ఆయన వారిని ఉద్దేశించి ఇలాగ బోధింపును బోధింపసాగాను. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. వీరి గురించి మాట్లాడుతున్నాడు. తర్వాత దుఃఖపడవారు ధన్యులు, వారు ఓడా ఓదార్పబడుదురు, వీరి గురించి మాట్లాడుతున్నాడు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకంను స్వతంత్రించుకుందరు, వీరి గురించి మాట్లాడుతున్నాడు. తర్వాత నీతి కొరకు ఆకలి దప్పిగలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడదురు, వీరి గురించి మాట్లాడుతున్నాడు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరం పొందురు, వీరి గురించి మాట్లాడుతున్నాడు. హృదయ శుద్ధి కలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు, వీరి గురించి మాట్లాడుతున్నాడు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడదురు, వీరి గురించి మాట్లాడుతున్నాడు. నీతి నిమిత్తం హింసింపబడుతున్నారా? మీరు నీతి నిమిత్తం హింసింపబడుతుంటే వారు ధన్యులు అంటున్నాడు. పరలోక రాజ్యం వారిది. ఇట్లాంటి వారి గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. నా నిమిత్తము జనులు మిమ్మను నిందిస్తున్నారా? యేసయ్య పేరు చెప్పి మనం ఏదైనా ప్రార్థన చేసినా, ఏదైనా మంచి పని చేసినా మనం చూసి నిందిస్తున్నారా?
మత మత బోధకులు అని అనుకుంటున్నారా? లేదా మన మతం బట్టేమని మన హేళన చేస్తున్నారా? ఇంకా రకరకాల విధానాలతో మనల్ని ఈ సమాజం మనల్ని వెలివేస్తుంది కానీ నిందిస్తున్నట్టు కానీ ఉన్నట్టయితే ఏం చెప్తాడు? నీతి నిమిత్తం హింసింపబడ ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నా నిమిత్తం జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీ మీద అబద్ధంగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. ఇలాంటి వారి గురించి మాట్లాడుతున్నాడు. అయితే దాని గురించి ఏం చెప్తున్నాడు? సంతోషించి ఆనందించడి, పరలోకమందు మీ ఫలం అధికమగును. ఈలాగున వారు మీకు పూర్వముందున్న ప్రవక్తలకు చేశారు. అంటే అంతకుముందున్న ప్రవక్తల్ని కూడా అలానే చేశారు, ఇక్కడ అపోస్తలుని కూడా అలానే చేశారు. ఇప్పుడు మిమ్మల్ని కూడా అలానే చేసినా కూడా మీరు ఏం బాధపడకండి, మీ ప్రతి మీ ఫలం అధికమవుతుంది పరలోకంలో. ఇలాంటి వాళ్ళ గురించి దేవుడు పై చెప్తున్నాడు. మీరు మీరు అని చెప్తున్నాడు కదా. ఆ మీరు అనే గుణగణాలు ఈ దేవుడి పైన ఏదైతే చెప్పున్నాడో ఇవన్నీ పాటిస్తున్న వాళ్ళకి దేవుడు చెప్తాడనమాట. ఓకే, ఉప్పై ఉన్నారు. ఇలాంటి గుణగణాలన్నీ ఉన్నప్పుడు మనము ఉప్పై ఉంటాం. ఇవన్నీ సారం అన్నమాట. ఇప్పుడు చెప్పిన పైన చెప్పిన గుణగణాలన్నీ ఉప్పులో సారం ఎలా కలిగి ఉంటాయో ఒక ఆత్మలో విశ్వాసికి అలా దేవుని ఆత్మ సారంగా ఉంటుంది. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుందండి? ఆ సారం ఎట్లా వస్తుంది? ఈ పైన దేవుడైతే గుణగణాలు చెప్పున్నాడో ఆ సారం మనము పెంపొందించుకుంటా ఉండాలి. పెంపొందించుకుంటా ఉంటే నీతి నిమిత్తం హింసింపబడుతున్నప్పుడు ఒక సారం వస్తుంది మనకి. మనము హృదయ శుద్ధి కలిగిన ప్రవర్తిస్తున్నప్పుడు ఒక సారం వస్తుంది. సాత్వికతను పొందుకొని ముందుకెళ్తున్నప్పుడు కొంచెం సారం వస్తుంది. ఆత్మ విషయమై దీనమైనప్పుడు సారం వస్తుంది. సో ఇవన్నీ చేసినప్పుడు మనకి సారం ఇంకా ఉప్పులో ఉప్పు ఎలాగ వస్తుందో మన ఆత్మలో దేవుని ఆత్మ అలా పెంపొందిస్తూ ఉంటది, ఇంకా బలపడతా ఉంటాం. హల్లెలూయా. అలాంటి ఉప్పు కలిగిన ఆత్మ, అలాంటి ఆ సారం కలిగిన ఆత్మ ఈ లోకానికి ఉప్పై ఉన్నారు. హల్లెలూయా. దేవుని రక్షణ రక్షణలోకి వచ్చిన తర్వాత వెంటనే మనము వెంటనే సారం పొందుకొని ఉంటాం. దేవుని ఆత్మ ఇస్తాడు, మనం పెంపొందించుకోవాలి. ఈ గుణగణాలు, క్రియలు, విశ్వాసంతో కూడిన క్రియలు చాలా అవసరం. ఈ ఈ పైన ఉన్న క్రియలన్నీ విశ్వాసానికి జతపరచాలి. పక్కన చెప్పండి, మీ విశ్వాసానికి క్రియలు జతపరచాలి, అప్పుడే సారం వస్తుంది. అందరూ మాట్లాడండి ప్లీజ్. మీకంటే చిన్నవాడిని అయినప్పటికీ దేవుని ఆత్మ వలన చెప్తున్న మాటలే తప్ప ఇంకేం లేదు. మీరు పక్కన వాళ్ళకి చెప్పండి, మీరు సారం పొందండి, అప్పుడే దేవుడు మిమ్మల్ని వాడుకుంటాడు, అప్పుడే మీరు లోకానికి ఉప్పై ఉన్నారు. ఓకే, తర్వాత మొట్టమొదటిగా మనం చూసుకుంటే ఒక చిన్న మాట చెప్తానండి. ఒక చిన్న మాట ఉంది ఉప్పు గురించి, చెప్పగలరు ఎవరన్నా? సరదాగా అందరూ మాట్లాడుకుంటా ఉంటారు కదా, కూరల్లో కానీ అన్నిట్లో కానీ అన్ని వేసి చూడు నన్ను వేసి చూడు, ఉప్పు వేసి చూడు అంటారు. ఎందుకంటే అన్ని ఒక ఎత్తు, ఉప్పు ఒక ఎత్తు. అది కరెక్ట్గా వేస్తేనే వాళ్ళు మాస్టర్ షెఫ్ అవుతారు అన్నమాట. ఓకే, సో ఉప్పుకున్న ప్రత్యేకత. ఒకప్పుడు ఉప్పు ఇప్పుడు పది రూపాయలకి ఐదు రూపాయలకి అలా దొరుకుతుంది కదా. ఒకప్పుడు ఉప్పు యేసయ్య ఎందుకు దాన్ని బోధించాడంటే, ఒకప్పుడు ఆ రోమా సామ్రాజ్యంలో ఆ ఉప్పుని వేతనంగా వాడేవాళ్ళు. వేతనంగా వాడేవాళ్ళు అంటే మీరు అర్థం చేసుకోండి, క్రయ విక్రయాలకి కాకుండా వేతనంగా కూడా వాడేవాళ్ళు. అంత విలువైనది ఉప్పు. దాంతో పోలుస్తున్నాడు మనల్ని యేసయ్య. సో ఉప్పు ఉప్పు ఎలా ఉంటుంది? తెల్లగా ఉంటుంది. తెలుపు పరిశుద్ధతకి సాదృశ్యం. సో మనం ఒకసారి మత్తయి సువార్త ఐదు ఎనిమిదిలో ఇందాక చూసుకున్నట్టు, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మనం చూడాలంటే మన హృదయము ఆ, పవిత్రపరచబడాలి. ఎలా పవిత్రపరచబడుతుంది? వాక్యం చేత మనము అది ఎంత మన హృదయంలో వస్తూ ఉంటే అంత పవిత్రపరచబడతా ఉంటుంది. మనం వాక్యం గన పక్కన పెట్టేస్తే ఈ లోకంలో ఆ మలినాలన్నీ మనకు అంటుకుంటాయి. సో కీర్తనాకారుడు ఏమడు ఏమి ప్రార్థన చేస్తాడు ఒకసారి చూద్దామా? కీర్తనలు యాభై ఒకటి పదిలో, యాభై ఒకటో అధ్యాయం పదో వచనంలో, నాలో ఒక నూతన హృదయాన్ని దయచేయమని ఉంటుంది. నేను ఇంగ్లీష్లో రాసుకున్నాను. Create in me a pure heart O God and renew a steadfast spirit in me. తెలుగులో చదువుతారు ఎవరన్నా?
దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగుజేయుము.
దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేయము, నా అంతరంగంలో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము.
నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించు.
సో దేవుడే మన హృదయాన్ని ఒక నూతన పరుస్తాడు. దేవుణ్ణి మనం అడగాలి, నా హృదయము నూతన పరచు దేవా, నూతన పరచు, నా పాపాలంటే తీసివేయి. మన మనం నూతన పరచబడకుండా మన హృదయంలోంచి దేవుని వాక్యం రాదు, దేవుని కార్యాలు బయటికి రావు. దేవుణ్ణి మనం అడగాలి, అయ్యా నా హృదయంలో ఏదన్నా పాపం ఉంటే తీసివేయి, నన్ను నూతన పరచు నా హృదయాన్ని అని అనాలి, అని అడగాలి మన ప్రార్థనలో. తర్వాత రెండోది, ఉప్పు రుచి కలిగిస్తుంది. పక్కన వాళ్ళు చెప్పండి, ఉప్పు రుచి కలిగిస్తుంది. ఉప్పు సారం కలిగినది సరైన మోతాదులో వేస్తేనే. సారం కలిగింది కానీ సరైన మోతాదులో వేస్తేనే అది ఉపయోగకరంగా ఉంటుంది. మన మాటలు కూడా మన జీవితంలో, మనం సమాజంలో మనం చేసే పనిలో మనము తగినంతగా మాట్లాడినప్పుడే దానికి విలువ. పక్కన వాళ్ళు చెప్తారా, మనం తగినంత మాట్లాడితేనే మన మాటలకి విలువ. సో మనం ఉప్పు వేసినట్టుగా తగిన మోతాదులో అవసరమైన మేరకు మనం మాట్లాడితేనే ఆ కాన్వర్సేషన్, ఆ సంభాషణలో ఒక అర్థం ఉంటుంది. అర్థవంతమైన సంభాషణ కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కొలసీలు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఆరు ఆరు నుండి ఎనిమిది వరకు చూస్తున్నాం.
వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయతల మీదకు వచ్చును. పూర్వం వారి మధ్య జీవించినప్పుడు మీరును వాటిని అనుసరించి నడు నడుచుకుంటారు. అంటే ఒకప్పుడు మీరు, మనము ఎవరైనా కానీ దేవుని వాక్యం మన హృదయంలో లేనప్పుడు మన ఇష్టానుసారంగా మనం జీవించుంటాం, లేదా ఆత్మకి మనం నొప్పించుంటాం, తెలియకు తెలుసో తెలియకో. కానీ దేవుడు దేవుడు ఈరోజు మనకేం చెప్తున్నాడు? మనం పూర్వం అలా నడుచుకున్నాం, ఓకే, దాని గురించి వదిలిపెట్టేస్తే అందరూ ఇప్పుడు చెప్పండి నాతో పాటు, ఇప్పుడైతే అందరూ పక్కన చెప్పండి, ఇప్పుడైతే ఇప్పుడైతే ఆ తర్వాత వాక్యం చూద్దామా? మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వాటన్నిటినీ విసర్జించుడి. పక్కన చెప్పండి, విసర్జించుడి, విసర్జించుడి, విసర్జించుడి. అది మనకు అవసరం లేదు, అది మనకు పనికిరాదు, విసర్జించేసేయాలి. అప్పుడు ఒకప్పుడు ఉన్నప్పుడు పర్వాలేదు, కానీ ఇప్పుడైతే దేవుడు ఏం చెప్తున్నాడు? కోపము, ఆగ్రహము, దుష్టత్వం, దూషణ, నోట నుండి బూతులు, నోటి నుంచి బూతులు, చాలా జాగ్రత్తగా ఉండాలండి. అప్పుడు దేవుడు మాట ఏమంటారు, అన్యుల ఎదుట మీ మీ నిమిత్తమే అన్యుల ఎదుట నా నామం దూషింపబడుతుంది. మనము దేవుని ప్రతినిధులం. మనం బయట సమాజంలో తిరిగేటప్పుడు మన నోట్ల నుంచి బూతులు వచ్చినా లేదా ఈ క్రియలు ఏదన్నా వచ్చినా మనల్ని మనం పరీక్షించుకోవాలండి. అప్పుడు అన్యుల ఎదుట ఆయన నామం దూషింపబడుతుంది. కాబట్టి వాటిని దూషి దాన్ని వాటిని విసర్జించమని చెప్తున్నాడు దేవుడు. తర్వాత ఓకే, మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం యాభై వచనంలో ఒకసారి చూస్తున్నాం. ఉప్పు మంచిదే గాని ఉప్పు నిస్సారమైన ఎడ్ల దేని వలన మీరు దానికి సారం కలుగజేతురు? మీలో మీరు ఉప్పు సారము గలవారై ఉండుడి, ఒకరితో ఒకరు సమాధానంగా ఉండమని చెప్పాను. సారం ఎట్లా వస్తుంది? దేవుడు ఇంకో రహస్యం చెప్తున్నాడు. ఉప్పుకి సారం ఎట్లా వస్తుంది? ఒక ఆత్మకి సారం ఎట్లా వస్తుంది? మళ్ళీ ఒకసారి దేవుడు ఆత్మ ఆత్మదేవుడు మనతో మాట్లాడుతున్నాడు, ఒకసారి చూద్దామా? గమనించగలుగుతున్నారా? ఉప్పు మంచిదే, కానీ నిస్సారం అయితే దేని వల్ల సారం పొందుతుంది? మీలో ఉప్పు సారం గలవారే ఉండుడి. పక్కన చెప్పండి, మీలో ఉప్పు సారం గలవారై ఉండుడి, ఒకరితో ఒకరు సమాధాన పడుడి. ఏదన్నా కోపం ఉందా ఈరోజు ఏమన్నా? ఇక్కడ మనం ఆరాధించడానికి వచ్చామండి, మంచిదే, కానీ ఇంకా మనకి ఏదన్నా కోపం ఉందా? క్షమించామని చెప్పుంటాం, నేను క్షమించేశానులే అని చెప్పుంటాం, అయిపోయింది. కానీ ఆ సన్నివేశం గుర్తొచ్చినప్పుడు సమాధానం ఉండదు. వాడు ఆ రోజు నన్ను ఎలా చేశాడు, ఆమె నన్ను ఆ రోజు ఎలా అవమానించింది, క్షమించాను, కానీ ఆ గాయం కూడా గుర్తు చూసినప్పుడు మనకి బాధ కలగకూడదు. నేను దేవునికి వదిలేశాను, దేవుడు నన్ను దీవిస్తాడు, ఆయన్ని మారుస్తాడు, ఆయన కూడా దేవునిలో రాజ్యంలో కట్టబడతాడు, ఆమె కూడా దేవుని రాజ్యంలో కట్టబడాలి, నేను కూడా దీవించబడాలంటే నేను ఆ బాధని వదిలేసేయాలి. నీ మనకి ఒక ఉదాహరణ ఏంటంటే, ఆ బాధ ఇంకా కలుగుతుందంటే మనం క్షమించినట్టే అర్థం. మనం క్షమించుంటాం, వాళ్ళు కనిపించినప్పుడు మనం వందనాలు చెప్తాం, అయినా వెళ్ళిపోతాం. కానీ ఆ సిచ్యువేషన్, ఆ సన్నివేశం గుర్తొచ్చినప్పుడు ఆ బాధనైనా ఉండకూడదు. గుర్తొస్తే ఓకే, అప్పుడు ఏం చేయాలి? వాళ్ళు తెలిసి తెలియక ఏదో అని ఉంటారు, ఆత్మలో బలపడలేదనో, రక్షింపబడిన వాళ్ళైతే దేవుని రక్షణలో లే లేని వాళ్ళు ఎవరుంటారు, సాతాను ప్రేరేపించిందనో వదిలేసేయాలి. సాతాను ప్రేరేపిస్తే అట్లా మాట్లాడారేమో అని అన్యులు అనాలి. లేదు, రక్షింపబడ్డ వాళ్ళైతే ఆత్మ బలం లేని వాళ్ళు, ఆత్మ సాయం లేని వాళ్ళు ఏదో అన్నారని చెప్పి మనం వదిలేస్తే అప్పుడు దేవుని ఆత్మ మన మనలో కార్యాలు చేస్తుంది. అప్పుడు మనకి సారం కలుగుతుంది. ఇది కూడా ఒక సారం పెంపొందించుకునే రహస్యం. మనలో సారం పెంపొందించే రహస్యము సమాధానంగా ఉంటేనే అది సారవంతమైన ఆత్మగా అవుతుంది. మనం సారవంతమైన జీవితం జీవిస్తాం.